తాళ్ళరేవు మండల పరిధిలోని కాపులపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ఆలయ అర్చకులు స్వామివారి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ పలువురు దంపతులు పీటలపై కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని కనుల పండగగా జరిపించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నారు.
హర హర మహాదేవ. ధాతా పునాదు సర్వారిష్ట శాంతిరస్తు. నమః శివాభ్యాం నమ యౌవనాభ్యాం పరస్పరాం నగేంద్ర కన్యా వృషకేతనాం నమో నమః శంకర పార్వతీభ్యాం. దంపతుల మీద అందరి మీద వేయించినటువంటి భద్రకాళి వీరేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరము వార్షికంగా చేసేటువంటి కళ్యాణం వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు ఈరోజు స్వామికి విశేషంగా కళ్యాణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కళ్యాణ కార్యక్రమంలో మొట్టమొదటిగా చేసేటువంటి కార్యక్రమం ఆదో పూజ్యో గణాధిప అన్నట్లుగా గణపతి పూజా కార్యక్రమం. గణపతుల్లో ముప్పై రెండు గణపతులు ఉన్నారు. అందులో మనం చేసేటువంటి పసుపు గణపతి పేరు క్షిప్ర గణపతి. ఈ క్షిప్ర గణపతికి పూజ చేయడం వల్ల మనం ఏదైతే కోరిక ఉందో అట్టి కోరికని తొందరగా నెరవేరుస్తాడు క్షిప్ర గణపతి. అట్లాంటి పసుపు గణపతికి ముందుగా పూజాది కార్యక్రమాన్ని పూర్తి చేసి మూడు కలశలు పెట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురిని ఆపాదించి నీటి యొక్క అధిష్టాన దేవుడైనటువంటి వరుణమూర్తిని కూడా ఆవాహన చేసి తెచ్చుకున్నటువంటి ద్రవ్యాలని శుద్ధి చేయడం కోసం పుణ్యాహవాదన కార్యక్రమాన్ని చేశారు. తదుపరి పంచగవ్యారాధన. ఐదు పాత్రల్లోనూ ఈశ్వరుడికి ఐదు ముఖాలు. ఐదు ముఖాలు పేర్లు ఏమిటయ్యా అంటే సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, అఘోర తత్పురుష, ఈశాన ఈశాన ముఖాలు స్వామికి. ఐ ఆ ఐదు ముఖాలని ఈ ఐదు పాత్రలో ఆపాదించి ఆవు నుంచి లభించేటువంటి ఐదు రకాల ద్రవ్యాలు. ఐదు రకాల ద్రవ్యాలు ఏమిటయ్యా అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోపయం, గోమూత్రం. ఈ ఐదు రకాల ద్రవ్యాలని కూడా అభిమంత్రించి తీర్థంగా తయారు చేసి పెట్టారు. గతంలో ఇదే గ్రామానికి నేను ఒక నాలుగైదు సార్లు వచ్చాను లక్షపతుల పూజలకి. ముక్తేశ్వరం దీక్షితులు గారి దాంట్లో మా బావగారు గురువు గారు కూడా ఆయన దాంట్లో నాలుగైదు సార్లు వచ్చాను. అలాగే ఇక్కడ చండీ యాగానికి కూడా వచ్చాను నేను. ఈ ఆయన మీకు ప్రతి సంవత్సరం చెబుతూనే ఉంటారు ఈ పాత్రల గురించి, ఆవు నుంచి లభించే ద్రవ్యాల గురించి, అలాగే కళ్యాణ.
ఉత్తరోత్తర మహాభివృద్ధిరస్తు, సర్వా సంపదస్తు, సర్వశోభనమస్తు. మహాదేవ ప్రీతాం ప్రీతాం భగవాన్ మహాదేవః. యత్పుణ్యం నక్షత్రం తద్భక్తుర్వేదో విజయో యదా వై సూర్య ఉదయతి అథ నక్షత్రం నైతి యాదర్వో గచ్చేద్ యత్ర జగన్యం పశ్చేద్ తావద్గురుకారీ స్యాద్. పుణ్యాహ ఏవ కురుతే. ఓం పుణ్యాహ భవంతు భవంతు పుణ్యాహ కర్మణే స్వస్తి భవంతు భవంతు. ఓం స్వస్తి స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా. వేదోత్సరమిత్యర్థం భూతోత్సవేవి సర్వవిఘ్నతస్మై గణాధిపతయే నమః. వేదోక్తమందిర్య మంత్రపుష్పం సమర్పయామి, ఆత్మస్కారం సమర్పయామి. మంత్రక్రియాహీనం భక్తిహీనం శ్రీ గణాదేవతా ప్రీతా ప్రసన్న వరదా భవతు. గణపతి ప్రసాదం శిరసా.